Hi, welcome to Vikram and Bhuvana all in one videos channel. నా పేరు భవానీ. ఈరోజు recipe ఏంటంటే బీరకాయ ఫ్రై. ఎంత వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు ఈ ఫ్రై. ముందుగా బీరకాయలను చిన్న ముక్క కోసి చేదు చూసుకుని, చేదు లేని బీరకాయలను తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఒక గిన్నెలో వేసుకుని చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని బాగా గట్టిగా పిసకండి. బీరకాయ ముక్కల్లోంచి వాటర్ సెపరేట్ అయ్యేంతలా పిసకాలి. గట్టిగా పిసికేసిన తర్వాత చేతితో గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. చేదు చూసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. బీరకాయ కూర వండేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ అది. చేదు చూడకుండా కోసేసారంటే కూర అంతా చేదు వచ్చేస్తుంది. మీరు ఎంత టేస్ట్గా వండినా చేదుగానే ఉంటుంది. అలా వాటర్ సెపరేట్ అయిపోయింది కదా, పాడేసేయండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించండి. ఈ కూర ఎవరైనా తినొచ్చండి. అంటే బాలింతరాలు, చంటిబిడ్డ తల్లులు, హెల్త్ బాగాలేని వాళ్ళు, అంటే ఇది ఒక పత్తిం కూర అనొచ్చు. శనగపప్పు, మినపప్పు అలాంటివి ఏమీ వేయనవసరం లేదు. ఇలాగే సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. తాలింపు అంతా వేగిన తర్వాత బీరకాయ ముక్కలను వేసి మంట మీడియంగా పెట్టి గరిటెతో కదుపుతూ బాగా మగ్గనివ్వండి. ఆల్రెడీ పసుపు ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు ఏం వేయట్లేదు. బాగా మగ్గిన తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, సరిపోకపోతే కొంచెం ఉప్పు వేయండి. అంతేనండి, బీరకాయ ఫ్రై చాలా ఈజీగా ఉంది కదా. Thank you for watching. Please subscribe my channel.